ఇది liquid fertilizer అండి. కిచెన్ వేస్ట్తో ఫ్రూట్ పీల్స్ ఇంకా వెజిటబుల్ పీల్స్ చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేశాను సీసాలో. వన్ లీటర్ వాటర్కి three hundred grams peels, fifty grams jaggery బెల్లం వేసి ఫర్మెంట్ చేసిన జ్యూస్ అండి ఇది. ఇది మొక్కలకి బాగా పనిచేస్తుంది. ఎలా తయారు చేయాలో కూడా తర్వాత ఇంకొక వీడియో పెడతాను. ఇది ఇప్పుడు మొక్కలకి ఇద్దాము. ఒక ఫైవ్ ఎంఎల్ లీటర్ వాటర్కి కలిపి ఇది మొక్కలకి ఇవ్వాలి. ఇది ఒక ఫోర్ లీటర్స్ ఉంటుంది అనుకుంటా బకెట్. దీంట్లో కొన్ని పోస్తున్నానండి. మరి కరెక్ట్గా కొలిచిపోయాల్సిన అవసరం లేదు, కొంచెం ఎక్కువ తక్కువైనా ఏం నష్టం లేదు. ఒక ట్వంటీ గ్రామ్స్ పోసాను. బకెట్ నిండా నీళ్ళు పడతాను. ఇప్పుడు పైన డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఉన్నాయి, వాటికి ఇచ్చేద్దాం. ఇదండి వాటర్ కలిపాను. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి మూడింటికి పోసేస్తాను కొంచెం కొంచెం. ఇది చాలా చక్కగా పనిచేస్తుందండి ఫ్రూటింగ్ రావడానికి, కాయలు పెద్ద అవ్వటానికి. ఇది మనం జ్యూసెస్ తాగుతాం కదా, ఆ మాదిరిగా వాటికి కూడా బలహీనంగా ఉన్నప్పుడు జ్యూసెస్ ఇస్తుంటారు కదా, జ్యూసెస్ ఎక్కువ తాగండి అని చెప్తారు కదా డాక్టర్సు, ఆ మాదిరిగా వీటికి కూడా బాగా పనిచేస్తుంది జ్యూస్ తాగినట్టుగా. అదండి ఈ వీడియో.